హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ మీరు చూసిన టెంపుల్ వచ్చేసి బేగూరులో ఉన్న పంచలింగేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట శివరాత్రికి. ఇక్కడ చూడండి ఎంతమంది క్రౌడ్ ఉన్నారో, చాలామంది జనాలు అయితే ఉన్నారనమాట. ఎంతమంది వచ్చారంటే అంతమంది ఉన్నారు జనాలు. క్యూ చూడండి, బయట నుండి క్యూ పెట్టారు మాకైతే. నేనైతే ఒక ఫైవ్ థర్టీకి బయలుదేరాను. మాకు ఎగ్జాక్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే పట్టింది మాకు టైం అయితే ఇంటి దగ్గర నుండి ఆ టెంపుల్కి. టెంపుల్కి అయితే వచ్చేసిన తర్వాత మనకి స్టార్టింగ్లోనే ప్రసాదం పెట్టారనమాట. అటుకులు ఉప్మా అండ్ కేసరి అవన్నీ తినేసేసి మేమైతే క్యూలోకి అయితే జాయిన్ అయిపోయాము. అండ్ లిటరలీ మేము సిక్స్ ఓ క్లాక్కి మేము క్యూలో నిలబడ్డామండి. ఇది ఫ్రీ లైన్ అనమాట. ఈ నిలబడితే నైట్ నైన్ థర్టీకి మాకు దర్శనం అయింది. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి క్యూ లైన్, నార్మల్ లైన్. అటు సైడ్ వచ్చేసి టోకెన్ తీసుకోవాలన్నమాట. పర్సన్కి వచ్చేసి టూ హండ్రెడ్ అనమాట. మేమైతే నార్మల్ క్యూలోకి చాలామంది వచ్చేసారు. ఏమైంది ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారు, కింద పడేటట్లు ఉన్నారనమాట. అక్కడైతే స్టెప్స్కి ఎక్కేటప్పుడు మనకి అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం కూడా మనకి మేనేజ్ చేసుకోవడానికి అక్కడ ఒకరు కూడా లేరనమాట అక్కడ. సో ఇక్కడ చూడండి, మేము క్యూలో అయితే ఉన్నాము. అప్పుడే స్వామివారి రథంలో తీసుకొచ్చారు. చాలా బాగా దర్శనం అయింది మాకైతే. కాకపోతే జనాలు ఎక్కువ రావడం వల్ల మాకైతే చాలా టైం పట్టింది. అండ్ సిక్స్ ఓ క్లాక్కి నిలబడితే నైట్ నైన్ థర్టీకి అయింది దర్శనం అయితే. అక్కడ ఏమైందంటే ఇక్కడ చూడండి పార్షాలిటీ, టోకెన్ తీసుకున్న వాళ్ళని మాత్రం పంపించేశారు తొందరగా. అండ్ నార్మల్ లైన్లో ఉండే వాళ్ళు పాపం చాలామంది ఇటు చూడండి ఇక్కడ లైన్లో నేను ఉన్నాము, నిలబెట్టేశారనమాట, పంపించలేదు. అండ్ టోకెన్ తీసుకున్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇచ్చారనమాట. నార్మల్ లైన్లో ఉండే వాళ్ళకి అస్సలు ఇవ్వలేదు. ఇంకో కోపం వచ్చేసి అందరికీ హరహర మహాదేవ్ అని చాలామంది అరిస్ అరిసారనమాట గట్టిగా. పాపం ఇంకొక ఆవిడైతే చాలా కొ కొట్లాడింది స్వామితో, ఇట్లా క్యూలో ఇంతమంది ముసలి వాళ్ళంతా ఉన్నారు, కాలు చేయి ఇరిగితే ఏమవుతుంది అంటే, అతను రూడ్గా సమాధానం ఇచ్చా ఏమిచ్చాడంటే, కాలు చేయి ఇరిగితే ఎక్కడికి పోతాయని అని నవ్వుతా జోక్గా చేశాడు. కానీ ఉండే వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ. ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ దాకా నిలబడ్డామన్నమాట క్యూలో. ఇక్కడ చూడండి ఇంకా చాలా తోసుకుంటూ ఉన్నారు. అండ్ మా దర్శనం అయిపోయి బయటకైతే వచ్చేసామన్నమాట. లాస్ట్కి దేవుని దర్శనం అయితే బాగా జరిగింది మాకు. అండ్ ఇక్కడ చూడండి నైట్ అంతా మనకి జాగారం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు అక్కడ కూర్చొని. అండ్ డాన్సెస్ కూడా కండక్ట్ చేశారు. ఇక్కడ చూడండి టెంపుల్కి అంతా డెకరేషన్ అయితే చాలా బాగా చేశారనమాట. అన్నీ చుట్టూ లైట్స్. అండ్ ఇక్కడ చూడండి మనకైతే నైట్ భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. మేము అంత టైం వరకు ఉండలేదన్నమాట. టెన్ థర్టీకి టెన్ ఫార్టీకి అలా ఇంటికైతే బయలుదేరిపోయాం మేమైతే. చాలామంది హెవీ క్రౌడ్ అయితే ఉన్నారు ఆ టెంపుల్లో. ఆ టెంపుల్ అయితే చాలా ఫేమస్ టెంపుల్ అనమాట, పంచలింగేశ్వర స్వామి టెంపుల్ బీగూరు. మనకి యూట్యూబ్లో టైప్ చేసామో తెలుస్తుంది మీకు, ఈ వీడియో వస్తుంది. ఇక్కడ చూడండి టెంపుల్ ఎంత బాగుందో, చాలా బాగుందన్నమాట. చాలా డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. అండ్ ఇక్కడ చూడండి, అండ్ మనకి చిన్నపిల్లలు కూడా డ్యాన్స్ చాలా బాగా వేశారనమాట. క్లాసికల్ డ్యాన్స్ కూడా చాలా బాగా వేశారు. ఇక్కడ ఇంకా ఫుల్గా హెవీ క్రౌడ్ ఉండేసరికి మేము ఇంకా మేమైతే ఇప్పుడు ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయాము. చూడండి అవుట్ సైడ్ లుక్ అనమాట, ఎంత బాగా డెకరేషన్ చేస్తారో, చాలా బాగుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please subscribe to my channel. Thank you.